బ్లడ్ బ్లడ్ గ్రూప్ ఓ ఓ కానీ నా బ్లడ్ అంతా రెడ్గా ఉండదండి సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో సారీ అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను ఇబ్బందిగా ఉంటే లేదు అంటే కావ్యా కంటే అలా అన్నాను కానీ మీరంటే ఇబ్బంది చెప్పండి అయూష్యం సో మచ్ రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను థ్యాంక్ యూ సో మచ్ హ్యావ్ అ గుడ్ నైట్ గుడ్ నైట్ అండ్ స్వీట్ డ్రీమ్స్ రే మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్ నువ్వే ఎందుకు ఎందుకేమైంది సాటి మనిషి ప్రాబ్లమ్ లో ఉంటే సహాయం చేయాలరా ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట నన్నే పిలిచింది రేపు డొనేట్ చేసిన తర్వాత దావుతానులే

యా యా ఓకే ఐల్ టేక్ కేర్ ఆఫ్ బైసెప్స్ పెద్దగా ఉన్నాయి కదా మీ ఇంజక్షన్ విరిగిపోద్ది జాగ్రత్త అయిపోయింది అయిపోయిందా సిస్టర్ బయట ఆవిడ ఉన్నారు కదా అక్కడ దీని గురించి చెప్పరుగా పోనీ బైసప్స్కి ఇంజక్షన్ విరిగిపోయిందని చెప్పారు

రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రం ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చు గర్ల్ ఆ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడు ద రిలేషన్షిప్ బిట్వీన్ బాయ్ ఫ్రెండ్ అండ్ గర్ల్ ఫ్రెండ్ మస్ట్ బి లైక్ దట్ బిట్వీన్ బ్లడ్ డోనర్ అండ్ రిసీపియంట్ మ్యాచ్ అయితే చాలు థాంక్యూ ఇచ్చసన్ మేడం ఓ 3 టు 4 లీటర్స్ నాకు ఇచ్చసా థాంక్యూ సదు యు సేవ్ మై డే ఈ జోస్ తాగు ఈ బాగా తిని రెస్ట్ తీసుకో యు నా యా ఇంత కన్సర్న్ థాంక్స్ మేడం మేడం ఏంటి సదు కాల్ మీ అన్వితా ఓకే అన్వితా అన్విత ఎటు వెళ్ళి పోయింది మనసు వయసు ఔ నగ గారు హలో అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మార్చి సరే మర్చా అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి పిక్కతిక్కగా ఉందా బెల్ట్ తీస్తా పెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి చూడు ఫిక్స్ చేస్తా ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా అన్న నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను ఏంటి అదే

ఐశ్వర్యరాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ సక్సెస్ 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 కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు ఊరికనే అంటారా బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఎన్ ఎల్డర్ ఉమన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మార్చేసారా ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న ఇప్పుడేంట్రా నీకన్నా వయసులో పెద్ద పెళ్లి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు నాయనా శ్రీరామచంద్ర శ్రీరామచంద్రుడు ఫేవరెట్ గాడ్ కదా ఆయన ఎవరిని చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడు నుండి వాట్ వాటే గాడ్ వాటే లెజెండ్

నేను అన్విత సిద్ధు ఫ్రెండ్ని ఓం సర్వలో ప్రియాయ సింహ రూపిణే నమ ధారుణ్యే నమ సర్పశక్తియే నమ నిర్గుణాయ నమ ఓం రాజేశ్వర నమ దేవత షుగర్ నాకు షుగర్ గట్రా లేదమ్మా ఆయన ఎవరంటీ ఎవరు సిద్ధులాగా ఉన్నారు ఓ సిద్ధు వాళ్ళ తాతగారును పక్కన నానమ్మ మహాన్ బావులు ఎలా పోయారంట ఆవిడేమో నిదట్లో పోయింది ఈయనకి ఆల్కహాలికా మరే వీళ్ళు మా అమ్మగారు నాన్నగారు మరి వీళ్ళెలా పోయారంటే

పాడే సిద్ధుగాడు చిన్నప్పుడు అమ్మాయి మేషల్లో ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు సిద్ధు క్లీనవే వచ్చింది అయ్యో అదేంటోనమ్మా అందరూ అలాగే అంటుంటారు అసలు ఇదేం చూసావు దీనికన్నా బోల్డ్ ఫోటోలున్నాయి చూపిస్తా ఉండు ఇదిగో ఇది మా చెల్లెలు పెళ్ళప్పుడమ్మా చూడు సిద్ధుగాడు ఎలా ఉన్నాడు ఇదేమో సిద్ధువాడు మావయ్య ఈవిడే ఫ్యామిలీలో బాల్డ్నెస్ ఉందంటే అబ్బే బాల్ కదమ్మా తిరపతి వచ్చారు అందుకే గుండెనమాట ఈ బొద్దుగా ఉన్నాడే సిద్ధువాళ్ళు అత్తయ్యా థైరాయిడ్ అయి ఉంటుంది అబే కాదమ్మా చీర కట్టుకుంది కదా అందుకు అలాగా అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు డాక్టర్వా అయ్యో కాదండి నేను మాస్టర్ షెఫ్ని హాయ్ నాలుగు వెరైటీస్ నేర్పించవు తప్పకుండా ఇది గుజరాత్ లో భూకంపం అప్పుడు మా సిద్దుగాడు కాలనీ మొత్తం ఫండ్స్ కలెక్ట్ చేసినప్పుడు నాకు బాగా గుర్తుంది అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నా నువ్వు టెన్త్ నా కొడుకు ఫోటోలు చూస్తుండమ్మా నేను ఇప్పుడే తీసుకొస్తాను వండనాడు కూడా ఎండ మనం చెప్ప పెట్టుకుని ఇంటికి తీసుకొచ్చేస్తాం రా నేవాడిని సేత మంచిది రాముడికి వెళ్ళి చెప్పలే అన్ని త ఇంటికి వచ్చిందిరా హ త్వరగా రెడీ అయ్యి కిందకురా హ అందులోనే మన ముందు హాయ్ సిద్ధు నువ్వేగా ఇంటికి వచ్చి ఆంటీ ప్రసాదాల రెసిపీ ట్రై చేయమన్నా అలా వెళ్తుంటే వచ్చాను ఆంటీ మీ ప్రసాదాల రెసిపీస్ గురించి చాలా చెప్పాడు అవునా చెప్పే రాత్రి సీతమ్మ తల్లి గురించి చెప్పాడే తినే తను రాత్రి సీతం తల్లి పూజ చేసింది రాముడు భక్తురాలు కదా ఆ స్పెల్ లో ఉండిపోయింది నీ ప్రసాదాలు బుఫే తీసుకురా వెళ్ళు ఉండమ్మా ప్రసాదాలు తీసుకొస్తాను తను మా నాన్న పోలిశెట్టి ఫనీంద్ర హలో హలో అండి వీడు పోలిశెట్టి లూసి రే హాయ్ చెప్పరా రే హాయ్ చెప్పు తను అన్విత సీత పూజ గురించి చెప్తుంది నాక తెలుసు కదా అమ్మా మా వాడేలా తెలుసు మా హోటల్లో స్టాండ్ ఫార్

జస్ట్ మిస్ ఏంటి ఇంట్లో చెప్పలేదా మా ఇంట్లో స్టాండప్ గురించి తెలియదు మా నాన్నకు తెలిస్తే పెద్ద గొడవ అవుద్ది కానీ నువ్వు అసలు స్టాండప్ సెమినార్ కవరింగ్ బలే క్యాడ్జిస్ అవై డీ యూ థింక్ ఐ హావ్ అ చాయిస్ థ్యాంక్ యూ అవును మీ ఇద్దరేంటి నా బయోగ్రఫీ మొత్తం తిరిగేస్తున్నట్టున్నారు లేదు ఊరికే ఆంటీ చూపిస్తుంటేను నీకు మీ తాతగారికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి యా ఆయన ఆల్కహాల్ వల్ల చనిపోయారంట కదా అవును వెరీ సారీ నువ్వు ఎందుకంత ఫీల్ అవుతున్నావు ఆయన ఏం చైల్డ్ మ్యారేజ్ చేసుకుని టీనేజ్ లో తాగి చచ్చిపోలేదు తొంభై ఏళ్ళు బతికాడు ఫుల్ స్ట్రాంగ్ జీన్స్ మావి అవునా కానీ పాపం లాస్ట్ పెగ్ కలుపుకున్నాడు కానీ అది పూర్తి చేయకుండానే అందుకే ఆ పెగ్ నేను పూర్తి చేస్తున్నాను చేస్తా సిద్ధు నువ్వేం అనుకోకపోతే ఒక మాట చెప్పినా యా నువ్వు కూడా ఆల్కోహాల్ మానేయచ్చు కదా హెల్త్కి మంచిది మానేస్తా మానేసా ఇన్ఫాక్ట్ నిన్న రాత్రి కూడా తాగలేదు తెలుసా అసలు ఆల్కహాల్ అంటే ఏంటన్నారు విత హౌ ఆర్ పీపుల్ డ్రింకింగ్ ఐ హేట్ బ్లడ్ ఆల్కహాలిక్స్ చి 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 చదు మాటల్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయాను నీ షోకి ఒక ఫోటో షూట్ అరేంజ్ చేశాను అంటే అంటే ఇప్పుడు పోస్టర్ మీద నా ఫేస్ ఉంటుందా yes సిదు as i promised it's going to be a big show come let's go cheers, cheers. అన్విత ఇంత పెద్ద షో ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఎప్పుడైనా నాకు స్టాండప్ కామెడీకి ఆస్కరిస్తే స్టేజ్ మీద ఫస్ట్ నీ పేరే చెప్తా నేను చేసింది ప్రోన్లే సిద్ధు నువ్వు అసలు ఆ జాబ్ మానేసి ఫుల్ టైం స్టాండప్ కామెడియన్ అయిపోవచ్చుగా ఫుల్ టైమా అమ్మో మా నాన్నకు తెలిస్తే చంపేస్తాడు అయినా జాబ్ మానేడం అంత ఈజీ కాదు అన్విత సిద్ధు ఈ వైన్ గ్లాస్ లో కాఫీ కూడా పోయొచ్చు బట్ దీన్ని కాఫీ తాగడానికి ఉపయోగించాం నువ్వు కామెడీ ఆర్ మేడ్ ఫర్ అదర్ మనకి వచ్చిన పని మనకి నచ్చిన పని అయితే లైఫ్ చాలా ఎక్సైటింగ్ విత్ యోర్ స్పాంటెనిటీ విట్టినెస్ చామ్ హ్యూమర్ ఐడియాలజీ ఒక వ్యక్తిలో ఇన్ని క్వాలిటీస్ ఉంటే నో చెప్పడానికి ఏముంది नो डेफिनेट का सक्सेस होता है। अधीन इला निकलतो ना ऑफिस के लिए पता वाह। ठीक है नहीं जानता। इला गया उन दोनों मामे। अयो। माँ सी यू सून। रोज को रकंगा